మేము శాంతియుతంగానే చేస్తున్నామండి కృష్ణాయపాలెం నుండి. మేము అంతకుముందే మాకు పోలీసులు నోటీస్ ఇచ్చారండి. ఏమనంటే మీకు అక్రమంగా ఎవరన్నా అపరిచితులు కాని వాళ్ళు ఎవరన్నా మీ ప్రాంతంలోకి వస్తే మాకు ఇన్ఫార్మ్ చేయమని చెప్పారండి. మేము అలానే మేము ఏంటా ఇట్లా చెప్తున్నారని చెప్పేసి ఇట్లా రాజధాని ఆటోలు అంటున్నారు ఏంటా అని చూస్తే మూడు రాజధానులు ఆటోలు వేసుకొని పేడ ఆర్టిస్టులను పెట్టి ఉద్దండాయపాలెంలో చేస్తున్నారండి. ఇది మాకు తెలిసి మా జేఏసీ మా దళిత నాయకులు కొంతమంది మా కుటుంబం వాళ్ళేనండి. వాళ్ళు ఉండి ఇట్లా వెళ్ళకండి అమ్మా, ఇలా వెళ్తే ఈ రోజు మేము రోడ్డున పడ్డాము, భూములు ఇచ్చి మా పొలాలు లేక పనులు లేక రేపు రోజున మీరు కూడా ఇలాగే అవుతుందమ్మా, మీరు అలా వెళ్ళొద్దమ్మా అని మేము అడిగినందుకు మా మీద, మా దళితుల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి ఎంతో మమ్మల్ని హింసిస్తున్నారండి. జైల్లో పెట్టి సంకెళ్ళు వేసి వాళ్ళు ఏం నేరాలు చేశారండి? ఏం ఘోరాలు చేశారు? ఏం అన్యాయాలు చేశారు? ఏం మానభంగాలు చేశారా ఇట్లా వేయడానికి? ఇలా వేసి ఎంతో ఇబ్బంది పెడుతున్నారండి. వాళ్ళకి చిన్న పిల్లలు కూడా ఉన్నారండి. వాళ్ళు ఎంతో బాధపడుతూ నానా నానా అని ఏడుస్తూ ఎంతో బాధపడుతూ పిల్లలు ఏడుస్తున్నారండి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఈ దళితులు వేసిన ఓట్లు 80% ఓట్లు మీకే వేసామండి. మమ్మల్ని ఇలా బాధ పెడతాం మీకు పద్ధతి కాదండి. మీరు ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకోండి. మమ్మల్ని ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకొని మీరు ఈ దళితులపై పెట్టిన కేసుల్ని వెంటనే ఎత్తివేయాలి. వాళ్ళని అక్రమంగా కేసులు పెట్టారు వాళ్ళందరి మీద. అలాగే ఇద్దరు బీసీల మీద కూడా పెట్టారండి. వాళ్ళు మాకేం జరిగినా వాళ్ళు వస్తారు, మేము వాళ్ళకి ఏం జరిగినా వెళ్తామండి అలా అని వచ్చి నుంచున్నారు. వాళ్ళ వల్ల ఏ తప్పు లేదండి, వాళ్ళ వల్ల ఏ అన్యాయం కూడా జరగలేదండి. మీరు అలా అని బీసీలని ప్రత్యేకంగా పెట్టి వాళ్ళిద్దరిని కూడా అన్యాయం చేయొద్దండి. వాళ్ళ మీద కూడా ఎత్తివేయాలండి, అక్రమంగా పెట్టిన కేసులను ఎత్తివేయాలండి. మీరు ఇవన్నీ గమనించుకొని మీరు ఒక్కసారి దళితుల పైన ఇప్పుడు ఇదివరకే కమ్మరాజ్యం అన్నారండి, ఇప్పుడు మరి దళితులపై ఎస్సీ ఎస్సీ అట్రాసిటీ కేసులు ఎందుకు పెట్టారండి? మీరు దళిత రాజ్యం అని మీరు అన్నారు, ఇప్పుడు మళ్ళీ దళితుల పైన పెట్టారు. ఇలా పెడితే మీకు సిగ్గు అనిపించట్లేదా? సిగ్గు అనిపించి మీకు ఎంతో బాధ వేయట్లేదా? మీరు 80% ఓట్లు దళితుల మీద గెలిచారండి. మీరు అలా అని మీరు దళితుల్ని వేరు చేసి అలా న్యాయంగా పరిపాలన చేయకోకుండా డ్రామాలు ఆడుతూ నాటకాలు ఆడుతూ చేయొద్దు. మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని జై అమరావతి.